హలో అండి అందరికీ. ఈ వీడియోలో మనము ఐటీబీపీ నుంచి రిలీజ్ అయినటువంటి ఒక నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాము. డీటెయిల్స్ తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ మనకు Government of India Indo Tibetan Border Police Force నుంచి అయితే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మోటార్ మెకానిక్లో ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ మరియు కానిస్టేబుల్ పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులకి all India citizens male candidates ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ డేట్ అనేది ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ అయింది. ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ నుంచి మనము twenty two January two thousand twenty five ఈ లోపల అయితే మనము దీనికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వేకెన్సీస్ డీటెయిల్స్ చూసినట్లయితే మనకి హెడ్ కానిస్టేబుల్లో మోటార్ మెకానిక్ సంబంధించి సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించి forty four vacancies, total fifty one వేకెన్సీస్ని అయితే భర్తీ చేయనున్నారు. ఈ వేకెన్సీసే కాకుండా సమ్ టైమ్స్ ఈ నోటిఫికేషన్ వచ్చిన నుంచి ఎగ్జామ్ పెట్టే లోపల మరికొన్ని వేకెన్సీస్ కూడా పెరగవచ్చు. తక్కువ వేకెన్సీస్ ఉన్నాయని అప్లై చేసుకోకుండా ఉండకుండా ఎన్ని వేకెన్సీస్ ఉన్నా కూడా మనము అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ దీనికి సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి పే స్కేల్ ఏ విధంగా ఉంటుందంటే హెడ్ కానిస్టేబుల్కి వచ్చేసి twenty five thousand five hundred నుంచి eighty one thousand one hundred లోపలైతే ఉంటుంది. అదేవిధంగా కానిస్టేబుల్ వాళ్ళకు వచ్చేసి twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred లోపలైతే ఉంటుంది. వీటితో పాటుగా అలవెన్సెస్ కూడా ఉంటాయి. అలవెన్సెస్ అన్ని కలుపుకొని హెడ్ కానిస్టేబుల్కి వచ్చేసి థర్టీ ప్లస్ శాలరీ అయితే రావచ్చు. అదేవిధంగా కానిస్టేబుల్ వాళ్ళకి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ప్లస్ శాలరీ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ మరియు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే హెడ్ కానిస్టేబుల్ పోస్టులకు వచ్చేసి ఏజ్ లిమిట్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి ఇంటర్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా ఇంటర్తో పాటుగా ఐటీఐ కూడా కంప్లీట్ చేసి ఉండాలి మెకానిక్లో. లేకపోతే త్రీ ఇయర్స్ డిప్లొమా ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులకు వచ్చేసి ఏజ్ లిమిట్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి అప్లై చేసుకోవడానికి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా ఐటీఐ కంప్లీట్ చేసినట్లుగా సర్టిఫికేట్ ఉన్నట్లయితే దీనికి అప్లై చేసుకోవచ్చు. లేదా త్రీ ఇయర్స్ ఏదైనా వర్క్ చేసినట్లుగా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి three years, ex service man వాళ్ళకి త్రీ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఓబీసీ వాళ్ళకైతే సిక్స్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎయిట్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లికబుల్ అవుతుంది. దీనికి అప్లై చేసుకోవడానికి ఫిజికల్ స్టాండర్డ్ డీటెయిల్స్ చూసినట్లయితే హైట్ వచ్చేసి వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ అన్ఎక్స్పాండెడ్ వచ్చేసి ఎయిటీ, ఎక్స్పాండెడ్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ వరకు ఉండాలి. నెక్స్ట్ ఐసైట్ వచ్చేసి సిక్స్ బై సిక్స్, అదేవిధంగా సిక్స్ బై నైన్ అయితే ఉండాలి. నెక్స్ట్ ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ చూసినట్లయితే అన్రిజర్వ్డ్ మరియు ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ అనేది అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ మరియు ఎస్టీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు కనుక అప్లై చేసుకుంటూ ఉన్నట్లయితే వారికి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ అనేది అయితే ఉండదు. ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి twenty second January two thousand twenty five లోపలైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా మనకి ఇక్కడ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్లో ఫేజ్ వన్లో వచ్చేసి మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. ఇందులో రన్నింగ్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ రేస్ని అయితే సెవెన్ మినిట్స్ అండ్ థర్టీ సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ వచ్చేసి లెవెన్ ఫీట్ ఉంటుంది. High jump three and half feet అయితే ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేది చేస్తారు. అంటే ఇందులో హైట్, వెయిట్, చెస్ట్ అనేది మెజర్మెంట్స్ అయితే తీసుకుంటారు. నెక్స్ట్ ఫేజ్ టూ అనేది ఉంటుంది. ఫేజ్ టూలో మనకి డాక్యుమెంట్స్ అనేవి వెరిఫికేషన్ చేస్తారు. అంటే టెన్త్ క్లాస్, ఇంటర్, ఐటీఐ లేదా డిప్లొమా వాళ్ళ సర్టిఫికెట్స్ అయితే చూస్తారు. ఆ తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ అనేది అయితే నిర్వహిస్తారు. రిటన్ ఎగ్జామినేషన్ అనేది హండ్రెడ్ మార్క్స్కి అయితే నిర్వహిస్తారు. టైం డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ అయితే ఉంటుంది. ఇందులో మోస్ట్ ఆఫ్ the questions వచ్చేసి మనకి ట్రేడ్ రిలేటెడ్ క్వశ్చన్స్ సిక్స్టీ వరకు ఉంటాయి. ఈ ఎగ్జామినేషన్లో క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి జనరల్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే రావాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి థర్టీ త్రీ పర్సెంట్ అయితే రావాలి. నెక్స్ట్ ఫేజ్ త్రీలో మనకి ప్రాక్టికల్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు. ఇది వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ మరియు physical efficiency test, medical test, document verification, examination వీటిని బట్టి మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు. మెరిట్ లిస్ట్ని బట్టి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఆ తర్వాత సెలెక్ట్ అయిన వారికి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది అయితే నిర్వహిస్తారు. ఎవరైతే ఇంటర్ కంప్లీట్ చేసి మోటార్ మెకానిక్లో ఐటీఐ కంప్లీట్ చేస్తారో వాళ్ళైతే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా టీ త్రీ ఇయర్స్ డిప్లొమా complete చేసినట్లు ఉన్నట్టు ఉన్నా కూడా ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.